శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ బిజీగా ఉంటారు, టిఫిన్స్ హడావిడి అని. నేను ఇప్పుడే టిఫిన్ షార్ట్స్లో అప్లోడ్ చేశాను, నేను ఏం టిఫిన్ చేశాను. అయితే నిన్నే కదా ఆడపిల్లల్ని చంపేస్తున్నారు ఇలా అని మాట్లాడుకున్నాం. నిన్న మా కోడలు ఫోన్ చేసింది, వైజాగ్లో ఉంటారు వాళ్ళు, వాళ్ళ ఇంటి దగ్గరే అట మధురవాడ, వీళ్ళు రుషికొండలో ఉంటారు. మా అబ్బాయి ఆఫీస్ అక్కడ దగ్గర, మధురవాడ అని వాళ్ళకి బాగా దగ్గరే. అక్కడ ముందు రోజు డాక్టర్ దగ్గర వెళ్తే తెల్లారి డెలివరీ వస్తుందని చెప్పారట. ఆ అమ్మాయిని చంపేశారట రాత్రి, అర్ధరాత్రి మూడు. ఏంటండి నిన్నైనా చెప్పాను, ఈ చంపుకోవడాలు ఏంటి, ఇష్టం లేకపోతే వాడికి ముందే పెళ్ళి ఎవరితోనో సంబంధం ఉండడమో పెళ్ళయిందో జరిగింది. అలాంటప్పుడు ఎందుకు చేసుకున్నాడు ఈ అమ్మాయిని? కామం లొంగ తీసేసుకోవాలి, వాళ్ళకి లొంగిపోవాలి, లొంగిపోతే చంపేనా చంపేస్తున్నారు ప్రేమ పేరుతో. ఇలా తయారైందండి. అసలు నాకు అనిపించింది కొన్ని రోజులు పోతే ఎవరు పెళ్ళిళ్ళే జరగవు. ఎందుకంటే మగపిల్లాడి పెళ్ళికి కూడా భయపడుతున్నారు. అక్రమ సంబంధం పెట్టుకుని మగాళ్ళకి ఏం భద్రత లేదు. ఎవరితోనో ఈ భార్య అక్రమ సంబంధం పెట్టుకుని మొగుడిని కూడా చంపేస్తుంది. ఇంకా ఆడవాళ్ళ మాట అయితే చెప్పక్కర్లేదు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చంపేస్తున్నారు. నన్ను అడిగితే కొన్నాళ్ళకి వివాహ వ్యవస్థ రద్దయిపోతుందండి. ఎవరి పిల్లల్ని వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటారు. ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వవు, మగ పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వవు. మొన్న ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు 2050కి మొత్తం మారిపోతుంది, ఏమీ ఉండదు అని చెప్పి. ఆ ఏమీ ఉండకపోవడం అన్నది ఇదే. ఎందుకంటే పెళ్ళిళ్ళు అయితేనే సృష్టి ధర్మం అవుతుంది. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి సంతానం పుట్టడం, వాళ్ళకి సంతానం, అలాగా వివాహ వ్యవస్థ వల్లే అది సాధ్యం అవుతుంది. ఇవి ఎప్పుడైతే వివాహాలు జరగలేదో ఎక్కడ వ్యవస్థ అలా ఉండిపోతుంది అంతే, ఏది ఇదవ్వదు. అందులోంచి ఏమైనా మనకి వివాహం అవ్వాలి, మనకు వివాహం అవ్వాలంటే మనం సత్ప్రవర్తనతో ఉండాలి అని మగపిల్లలు ఆడపిల్లలు కూడా ఉంటేనే మళ్ళీ తిరిగి పునఃసృష్టి జరుగుతుంది. అంతే తప్ప ఎవ్వరు అమ్మాయిని చంపుకుందుకు కానీ అబ్బాయిని చంపుకుందుకు కానీ ఎవ్వరు కూడా ఇదవ్వరు, ఇష్టపడరు. కళల్లో పెట్టుకుని ప్రాణం ఎత్తుగా పెంచుకుంటారు. ఆ పిల్లని చంపేస్తాడా వాడు, చక్కగా ఉంది పిల్ల, ఎవరితో సంబంధం ఉన్నది వీడి, మళ్ళీ ఈ అమ్మాయిని ఎందుకు చేసుకోవాలి? వీళ్ళ కామం తగలయ్యా చచ్చిపోతున్నారు అసలు ఒక్కొక్కళ్ళును. ఆడవాళ్ళు కూడా ఏంటో ప్రియుడితో సంబంధం పెట్టుకోవడంట, మొగుడిని చంపేయడంట. కామం తప్ప బ్రహ్మంగారు చెప్పినట్టు కామమే ఇదవుతుంది అని చెప్పినట్టు డబ్బు కామము ఇవే రాజ్యం వెళ్తాయి, తిండి పిచ్చి ఎక్కువైపోతుంది అంటున్నారు. నిజంగా అలాగే ఉందండి. వీధికి 100 బళ్ళు, ఏ బండి దగ్గర చూసినా వందలాది జనాలు. తర్వాత ఏమో కామం, అసలు వయోభేదం లేకుండా కామం, ఇష్టం ఉన్నట్టు రేపులు అవి.
తర్వాత వివాహ వ్యవస్థ ఏమో ఇలా ఉంది, చంపేసుకోవడాలు. వీళ్ళు వాళ్ళు అనలేదు, ఆడవాళ్ళకి అసలు భయం లేదు. ఈ మగవాడికి ఎలాగా ఉండదు, అది మగబుద్ధి అంటారు వాళ్ళు. కానీ చంపేసుకోవడాలా? చెప్పాగా ఇదివరకు అత్తగారు వాళ్ళ బాధలు ఉండేవి, సూటిపోటి మాటలు, పైన ఎక్కువ చేయించడాలు అలాంటివి ఉండేవి. ఉత్తరాదిని ఎక్కువ ఈ గ్యాసులు పేలిపోవడాలు, మంటల్లో చంపేయడాలు, కిరోసిన్ అలాంటివి ఎక్కువ ఉండేవి. మన దక్షిణాదిని అయితే ఎక్కువ కొంచెం రాచి రంపాన పెట్టారంటారు, ఆ బాధలే ఉండేవి తప్ప ఇంతంత చంపేసుకోవడాలు లేవు. ఇప్పుడు ఏంటి, అత్తగారి ప్రమేయం ఏం లేదు, ఈ మొగుడే చంపేస్తున్నాడు. అలాగే ఈ ఆడపినుగులు అక్రమ సంబంధం, నేను ఆడదాన్నైనా ఆడపినుగులు అని ఎందుకు అంటున్నానంటే అలాంటి వాళ్ళని మరి అలాగే అనాలి. అక్రమ సంబంధం పెట్టుకోవడం, చంపేయడం. మీకు ఇష్టం లేకపోతే ఒక్కొక్కళ్ళు వదిలేసుకోండి, అదే చంపేసుకోవడాలు ఏంటి, మనిషి ప్రాణాన్ని చంపే ఇదేంటి? ఇవన్నీ కోర్టులో తేలి ఎప్పటికవుతాయి ఇవన్నీను. అసలు ఎవరు వాళ్ళు అసలు ఎలా బతుకుతున్నారో, వాళ్ళు తినేది అన్నమా, అందులో ఏముందా, విషాలు తింటున్నారా ఏంటో తెలియట్లేదు. ఎందుకంటే సాత్విక ఆహారం మామూలుగా అన్నం తినేవాళ్ళు ఎవరికి ఈ పనులు చేయరే. ఏదైనా విష పదార్థాలు కలుపు తింటున్నారా, డ్రగ్స్ ఏమైనా కలుపు తింటున్నారా, ఏం తింటున్నారు వీళ్ళు? నిజంగా చాలా బాధ కలిగిందండి నిన్నటి సంఘటన. మా అపార్ట్మెంట్లో వాళ్ళది వైజాగ్లోనే జరిగింది. అమ్మాయిని అది ఆ అమ్మాయే చేసుకుంది అనుకోండి సూసైడ్, వాళ్ళు ఏం చేయలేదు, కానీ ఆ అమ్మాయి మరీ ఓవర్ సెన్సిటివ్ అయిపోయి చేసేసుకుంది. అది చదువుకుని అన్ని జీతం తెచ్చుకున్న వాళ్ళు విడిగా బతకలేరా, చావే పరిష్కారమా? అదో వేరే సంగతి. ఇది చంపేయడాలు మాట్లాడితే ప్రతివాడు చంపేయడం చంపేయడం చంపేయడం. ఇదో విషయం, ఇదో వెర్షన్ వింటున్నాం, ప్రియుడితో అక్రమం కలిసి చంపేయడం, పిల్లల్ని కూడా చంపేస్తున్నారు కొంతమంది. మరి అలాంటి వాళ్ళు ఆడపిల్లలనే అన్నారు కదా, ఇంకా ఎంత విధాలైనా మాట్లాడచ్చు. కన్న పిల్లల్ని కూడా చంపేస్తున్నారు, ప్రియుడికి దానికి మధ్యలో అడ్డం వస్తున్నారని. వీళ్ళంతా ఏ జాతికండి? రాక్షసులు కూడా మంచివాళ్ళేమో, అంతకు మించిన ఇంకా ఏదైనా పేరుంటే ఆ పేరు పెట్టాలి. నిజంగా చాలా బాధ కలిగిందండి నాకు. నిన్ననే ఈ టాపిక్ గురించి మాట్లాడుకోవడం ఏంటి, మళ్ళీ నిన్ననే నేను వింటమేంటి అని చెప్పి. అదేంటి సంగతి, అది విషయం. మీరందరూ కూడా దీని గురించి ఆలోచించి మీ అభిప్రాయం చెప్పండి. అందరిది ఏ అభిప్రాయం ఉంటుంది, అందరూ మంచిగా ఉండాలి అనే ఉంటుంది కదా. చెప్తున్నాను కదా, కొన్నాళ్ళకి పెళ్ళిళ్ళు అన్న వ్యవస్థ ఆగిపోతుంది. ఎవరి ఆడపిల్లలు వాళ్ళు పెంచుకుంటారు జాగ్రత్తగా, ఎవరు మగ పిల్లలు వాళ్ళు ఉంచుకుంటారు వాళ్ళ దగ్గర, అంతే. సృష్టిలో ఏదో మార్పు రావడానికే ఇలా పెట్టరేగిపోతున్నారు అనమాట. ఇదివరకు ఇలాగా ఇదైనప్పుడు పురాణాల్లో అవతారం దాల్చి దుష్ట సంహారణం చేశాడు భగవంతుడు. ఈ యుగంలో కూడా కలికి అవతారం ఉంది అంటున్నారు. కానీ ఇదంతా ఎప్పుడు ఈ లోపల ఎంత అరాచకాలు అవన్నీ ఎలా జరిగిపోతున్నాయండి అసలు. అది నాకు చాలా బాధ కలిగిందండి. నిండు చూలాలు తెల్లారితే పురుడు వచ్చే పిల్లని చంపేస్తాడా వాడు? వాడు మనిషి పశువు కన్నా ఇంకా ఏదైనా ఉంటే అది అంత కోపం వచ్చేస్తుంది నాకు. ఇది ఈరోజు నేను చెప్పే విషయం. మీ అభిప్రాయాలు తెలియజేయండి, అక్కడ మాట్లాడుకుందాం. ఉంటాను మరి. మీ Vijaya Pannala.